నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి అయితే నేను శ్రావణ మాసంలో ఇంకా 5వ శుక్రవారం రోజు నేను తీసిన వ్లాగ్ అండి ఇది. 5వ శుక్రవారంతో అయితే ఇంక ఈ శ్రావణ మాసం అయితే అయిపోతుంది కదా. ఇంకా శ్రావణ మాసం అయిపోతున్నప్పుడు అయితే నేను ఇంకా వరలక్ష్మి వ్రతం ఇలాంటివి ఏం చేసుకోలేదు కదా. ఇంకా 5వ శుక్రవారం రోజు ఇంట్లో నేను పూజ ఎలా చేసుకున్నానో ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీసిన. ఉదయం అయితే 5:30కు లేచినేమో. 5:30కు లేచినామంటే పని అయితే స్టార్ట్ ఏం చేసుకోలేదండి. ఇంకా లేచినామంటే ఇంకా మా పాపకి ఇంకా ఫీడింగ్ ఇచ్చిన తర్వాత ఇంకా మా పాపనైతే కొంచెం కూల్ చేసిన తర్వాత అయితే ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇంకా లేచినామంటే వాకిలు ఊడ్చుకున్న తర్వాత ఇంకా వాకిట్లో అయితే సర్ఫ్ నీళ్ళు మొత్తం కొట్టి ఇంకా వాకిలు అయితే కడుగుతున్నాను. ఇంకా వర్షాలు అయితే ఒక 5-6 రోజుల నుంచి బాగా వర్షాలు పడుతున్నాయి. వర్షాల వల్ల అయితే వాకిలు మొత్తం పాకర పట్టినట్టు అయింది. ఇంకా ఈ వర్షాల వల్ల వాకిట్లో అయితే సరిగ్గా నీళ్ళు వేసి కడగడం లేదు కదా. అందుకే ఈరోజు అయితే పూజ చేసుకుంటున్నాను అన్నట్టు వాకిలు మొత్తం కడుక్కుంటున్నాను. వర్షాలు పడ్డప్పుడు అయితే వాకిట్లో మొత్తం పాకర పేరుకున్నట్టే ఉంటుంది. ఆ పాకర వల్ల ఇంకెక్కడ జారి కింద పడతామన్నట్టే ఉంది. వర్షాలు బాగా పడితేనేమో ఎండ దేవుడు ఎక్కడా అని ఎండ దేవుడిని అయితే తలుచుకుంటాం. ఎండలు బాగా కొట్టేటప్పుడేమో వర్షాలు ఎప్పుడు పడతాయా అని ఎదురు చూస్తాం. ఇంకా మనం కాలం అనుకునేటట్టు అయితే ఉండము. అది ఎప్పుడు వస్తుందో దానికి వ్యతిరేకమే ఆలోచిస్తాం కదా. నేనైతే ఇట్లనే అనుకుంటా, వర్షం పడ్డ ప్రతిసారి ఎండ ఎప్పుడు కొడుతుందో అని అనుకుంటా. ఈ వర్షానికి అయితే వాకిలి మొత్తం పాకర పట్టిందే కాక ఇంకెక్కడ జారి కింద పడతాం అన్నట్టే ఉంది. ఇంక ఈ వాకిట్లో అయితే మొత్తం కడిగేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందేమో. ఇంకా మా బుడ్డదైతే నేను ఎప్పుడు లేస్తే అప్పుడే లేస్తుంది. ఇంకా ఆమెని కూల్ చేసుకుంటూ నేను ఇంట్లో పని చేసుకోవడం అంటే చాలా కష్టమే. ఒకప్పుడైతే మాకు నీళ్ళకైతే చాలా ఇబ్బంది ఉండే. ఇప్పుడైతే ఇంకా ఆ సమస్య లేకుండా పోయింది. ఇంకా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ 2 టైమ్స్ నల్లాలు అయితే వస్తాయి. ఇంకా నీళ్ళకైతే ఇబ్బంది లేకుండానే అయిపోయింది ఇప్పుడైతే. ఇంకా ట్యాంక్ పెట్టించుకున్న తర్వాత కూడా ఇంకా కడిగే పని కూడా చాలా తక్కువ అయిపోయింది. ఒకప్పుడైతే బకెట్లతోని తీసుకొచ్చి చేది ఇంకా వాకిలి మొత్తం కడిగేదాన్ని. ఇంక ఇప్పుడైతే పైపు పెట్టే కడుగుతున్నా. యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే మన వీడియోస్ ఎవరైనా మన ఊరు వాళ్ళు చూస్తే ఏమనుకుంటారో అని నాకైతే చాలా భయం అయ్యేది. ఇంకా కొన్ని వేరే వాళ్ళ వీడియోస్ చూసిన తర్వాత వాళ్ళే వీడియోస్ చేస్తున్నారు, ఇంకా మనకేం ప్రాబ్లం అన్నట్టు నేనైతే ఎవరికి భయపడకుండా అయితే వీడియోస్ కూడా తీసుకుంటున్నాను. ఇంకా మా వారైతే అప్పుడు వీడియోస్కి అయితే ఇంకా అలో ఇవ్వకపోయేది. ఇప్పుడైతే మా వారు వీడియోస్ తీయమన్నా వీడియోస్కి అయితే హెల్ప్ చేస్తుండు. ఇంకా నాకైతే మానిటైజేషన్ అయితే బాగుండే. ఇంకా మనకైతే 3000 వాచ్ అవర్స్ కానీ 500 సబ్స్క్రైబర్స్ కానీ ఒకవేళ 3 మిలియన్ వ్యూస్ కానీ వస్తే మనకైతే మానిటైజేషన్ అవుతుంది. ఈ మూడిట్లో ఏదన్నా ఒకటైనా మనకైతే మానిటైజేషన్కి వస్తుంది. గూగుల్ యాడ్స్ నుంచి అయితే పిన్ వస్తుంది. ఇంక ఇవన్నీ కావాలంటే ఇదైతే మీ చేతుల్లో ఉంటుంది. మీరైతే వీడియోస్ చూస్తారు కానీ వీడియోకి అయితే లైక్ చేస్తలేరు. మీరైతే ఒక లైక్ చేసి వీడియో మరొకరికి రికమెండ్ అవుతుంది.
వాకిలి మొత్తం ఇంకా పైప్తో కడిగిన తర్వాత ఇంకా ఇంటి ముందర అయితే కొంచెం ఆరినట్టు అయింది. ఇంకా మా వారు రాకముందుకే ముగ్గు అయితే పెట్టుకుంటున్నా. ఇంకా పాల బూత్ టైం కదా, ఇంకా మా వారు రాకముందుకే ముగ్గు పెట్టుకోవాలి. ఇంకా పాల బూత్ కడిగేది కానీ ఏదైనా సరే ఇంకా పాల టైం కాముందుకే చేసుకోవాలి. ఇంకా ఆ టైంలో కడుక్కుంటూ ఉంటే ఇంకా వాళ్ళందరూ అయితే చెప్పులు వేసుకొని వస్తూ ఉంటారు కదా, ఇంకా వాకిలి అయితే మొత్తం కడగనట్టు ముగ్గు అయినట్టు అవుతుంది. ఇంకా మా వారైతే రాకముందుకే బయట పని అయితే మొత్తం అయిపోగొట్టుకుంటా. ఇంకా మా బుడ్డదైతే నాతో పాటు లేచిందని చెప్పిన కదా, ఇంకా మా బుడ్డదైతే ఇంకో పక్క ఏడుస్తుంది. ఇంకా అందుకే స్పీడ్ స్పీడ్గా ముగ్గేస్తున్నాను. నాకైతే చుక్కల ముగ్గులు అంటే బాగా ఇష్టం. నాకైతే చుక్కల ముగ్గులు అయితే ఎక్కువ రావు. చుక్కల ముగ్గుల కన్నా డిజైన్ ముగ్గులు అయితే బాగానే వేస్తాను. చుక్కల ముగ్గుల కన్నా డిజైన్ ముగ్గుల కన్నా ఇంకా తిప్పుడు ముగ్గులు అయితే బాగుంటాయి. అవి ఎంత ట్రై చేసినా కానీ నాకైతే ఆ ముగ్గులు అయితే సరిగ్గా తిప్పడానికే రాదు. నేనైతే బాగా అప్పుడు ముగ్గులు వేయకపోయేదాన్ని వాకిట్లో. మా వాకిలి అయితే చిన్నగా ఉంటుంది అమ్మ వాళ్ళ ఇంటికాడ. ఏదైనా ఒక 5 చుక్కల ముగ్గు, 2-3 చుక్కల ముగ్గులే వేసేదాన్ని. ఇంత పెద్ద ముగ్గులు అయితే అస్సలు వేయకపోయేదాన్ని. ఇంకా ముగ్గులు వేసుకున్న తర్వాత అయితే పసుపు కుంకుమ అయితే ఇంకా చుట్టూ వేసుకుంటున్నాను. వాకిట్లో అయితే పసుపు కుంకుమ వేసుకునే దానికన్నా కలర్లు వేసుకుంటే లుక్ అయితే బాగా కొడుతుంది. ఇంకా ఊర్లోకి అయితే కలర్స్ వచ్చినప్పుడు అయితే తీసుకోవాలి. ఊర్లోకి అయితే సంక్రాంతికి కానీ న్యూ ఇయర్కి కానీ అలాంటి టైం అప్పుడు ఇంకా కలర్స్ బండి అయితే వస్తుంది. ఇంకా మనం అయితే యూట్యూబ్లో చూసి ఇంట్లోనే కలర్స్ అయితే రెడీ చేసుకోవాలి. నేనైతే 8 చుక్కల ముగ్గులు వేసుకున్నాను. 8 చుక్కలు 2 వరుసలు 2 వచ్చే వరకు అయితే ఉంటుంది కదా ఫ్లవర్స్ ముగ్గు. నేనైతే ఆ ముగ్గు వేసుకున్నాను. చుట్టూ ఇంకా 5 చుక్కలతో అయితే తిప్పుడు ముగ్గు వేసుకున్నాను. ఇంకా ముగ్గు అయితే మొత్తం వేయడం అయిపోయింది. పసుపు కుంకుమ వేసాను కదా, ఇంకా తడితోటి అయితే లుక్ అయితే రావడం లేదు. కలర్స్ అంటే బాగా లుక్ వచ్చేటివేమో. ఇంకా బియ్యం అయితే జరుపుకుంటున్నాను. ఇంకా వంట కూడా చేసుకోవాలి కదా, ఇంకా అన్నం అయితే పెడదామని బియ్యం జరుగుతున్నాను. మొన్న అయితే బియ్యం జల్లెడ పట్టినా కానీ పురుగు అయితే అట్లే ఉండే. ఇదైతే వేరే బియ్యం బస్తా ఓపెన్ చేసినాము, అందులో కూడా పురుగు అయితే బాగానే ఉన్నాయి. ఈసారి అయితే బియ్యములో ప్రతి ఒక్కరి బియ్యములో అయితే పురుగు అయితే వచ్చింది. ఇంకా లక్క పురుగు తెల్ల పురుగు అయితే బాగానే ఉన్నాయి. ఈ బియ్యములో ఇవి జరిగే వాడికి చాలా టైం పడుతుంది. ఇంకా బియ్యం అయితే జరగైతే పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇంకా బియ్యం అయితే కడిగి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టుకున్నా. ఇంక ఇవైతే నిన్న సాయంత్రం ఉతికేసిన బట్టలు, ఇంక ఇవైతే అట్లే తీగ పైన ఉన్నాయి. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, ఇంక ఇక్కడైతే వాటర్ రావు. ఈ వర్షాలకైతే బట్టలు ఆరడం లేదు. ఇంకా రేకుల కిందనే తీగ మీద ఆరేసిన. ఇంక ఇవన్నీ అట్లే ఉన్నాయి, ఏవి ముట్టుకున్నా పచ్చిగానే ఉన్నాయి. ఇంకా పిల్లల బట్టలు కానీ ఇంకేవి ఆరడం లేదు. వాషింగ్ మిషన్లో వేసినా కూడా సరిగ్గా అయితే ఆరతలేవు. ఇంకా వర్షానికైతే చల్ల గాలి వస్తుంది కదా, గాలికైతే ఆరడం లేదు. ఇంట్లో వేస్తేనేమో పిల్లలకి ఫ్యాన్కి ఏమో జ్వరాలు సర్దులు వస్తున్నాయి. ఎంత స్వెటరు కుల్లలు వేసినా కానీ మా పిల్లలు అయితే ఉంచుకోరు. అవైతే ఒక 2-3 నిమిషాలకే పీకేసుకుంటారు. ఒక సైడ్ అయితే పాలైతే పొయ్యి మీద పెట్టుకుంటున్నా. నేనైతే ఇక్కడ చాయ్ పెడదామని చాయ్ పత్తా కోసం దేవులాడినా కానీ చాయ్ పత్తా లేకుండా ఇంకా పాలైతే పొయ్యి మీద పెట్టిన. ఇంక ఈరోజు అయితే స్పెషల్గా బగారా రైస్ అయితే చేస్తున్నా. మా చిన్నోడైతే ఈ మధ్య అయితే ఒకటే బగారా రైస్ చేయమని అడుగుతుండే, ఇంకా వాడి కోసమని ఈరోజు బగారా రైస్ చేస్తున్నా.
బగారా రైస్లో అయితే చాలామంది చాలా మసాలాలు వేస్తూ ఉంటారు కదా, నేనైతే అవన్నీ ఎక్కువ వేయను. ఇంట్లో పిల్లలు తింటారు కదా, మసాలా ఫుడ్ అయితే ఎక్కువ పెట్టొద్దని నేనైతే మామూలుగానే వేసుకుంటా. ఇంకా సాజీరా కొంచెం కొంచెం వేసుకుంటా. బిర్యానీకి అయితే ఒక్కటే వేస్తా. ఇంకొక ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి వేసుకుంటాను. కానీ ప్రస్తుతానికి అయితే ఇంట్లో పచ్చిమిర్చి లాంటివి ఏంటివి లేవు. ఇంకా కొత్తిమీర ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఇంతకు మించి అయితే ఇంక ఎక్కువ ఏమి వేయను. ఇంకా హోటళ్ళల్లో అయితే అన్ని మసాలాలు వేసి చేస్తారు కదా, హోటల్ ఫుడ్స్ అయితే పిల్లలకి అస్సలు పెట్టొద్దు. బగారా రైస్ చేసుకున్నప్పుడు అయితే బగారా తిన్న తర్వాత అయితే ఇంకా మనకైతే ఒక్కటే వాటర్ తాగాలనిపిస్తుంది. ఇంకా వాటితో పాటు కాళ్ళు కానీ చేతులు కానీ బాగా గుంజినట్టు అవుతుంది. ఈసారి మీరు బగారా రైస్ తిన్నప్పుడు ఇదైతే బాగా గమనించండి. ఎందుకంటే అందులో ఎక్కువ మసాలాస్ ఉంటాయి కదా, ఆ మసాలా వల్ల ఇంకా బాడీ మొత్తం వీక్గా అయిపోయినట్టు అవుతుందంట. మసాలా ఫుడ్స్ అయితే బాడీకి అవాయిడ్ చేయాలంటే ఇది కూడా నేను ఈ మధ్య హాస్పిటల్లో డాక్టర్స్ చెప్తుంటే అయితే నేను విన్నాను. ఇంకా బగారా రైస్ అయితే ఎప్పుడు వేసుకోను, ఎప్పుడో ఒకసారి ఇట్లా వేస్తుంటాను. ఈరోజైతే మా చిన్నోడు అడిగినాను, ఇంకా బగారా రైస్ అయితే వేసి బగారాకి కాంబినేషన్గా అయితే ఇంకో సైడ్ అయితే పెసరపప్పు అయితే పొయ్యి మీద పెట్టుకున్నా. ఇంకో సైడ్ అయితే పెసరపప్పు కూడా ఉడుకుతుంది. ఇందులో అయితే కొన్ని బఠానీలు కూడా వేసుకున్నా. ఇంకా బగారా రైస్ అయితే కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకున్న తర్వాత బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకో సైడ్ కూడా పప్పు అయితే ఉడికింది. ఇంకా పప్పు అయితే తాలింపు పెట్టుకోవాలి. నేనైతే ఇంట్లో ఏంటివి లేవని చెప్పిన కదా, ఇంకా పోయిన వారం అయితే కూరగాయలు కొన్ని తెచ్చిన, అవైతే వారం రోజులు కూడా రాలేదు. ఇంకా తాలింపుకి అయితే ఆవాలు జీలకర్ర వేసి ఇంకా వెల్లుల్లి పచ్చిమిర్చి అయితే వేసుకుందాం అనుకున్నాను. కానీ పచ్చిమిర్చి అయితే లేకుండా ఒక ఆనియన్ వేసి కొత్తిమీర వేసుకొని కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. ఇంకా ఉప్పు కారం గుట్లం వేసుకున్నాను. నేనైతే చింతపండు వేయను. నేనైతే ఎప్పుడు పప్పు చేసినా చింతపండు అయితే బంద్ చేసిన. చింతపండు వల్ల చాలా బాడీ పెయిన్స్ వస్తాయంట. ఇంకా చింతపండు అయితే బంద్ చేసిన. ఇంకా టమాటాలు వేసుకుంటా కదా, అందులోనే కొంచెం పులుపు ఉంటుంది అన్నట్టు ఇంకా చింతపండు అయితే వేయడం లేదు. ఫైనల్గా లాస్ట్కి అయితే టమాటాలు వేసుకున్నాను. ఇంకా లాస్ట్కి వేసుకుంటే టమాటాలు ఉడుకుతాయి ఉడకని డౌట్ రావచ్చు. ఎప్పుడైనా టమాటాలు అయితే దబ్బున్నే ఉడికిపోతాయి. పప్పులో కానీ టమాటాలు వేసుకుంటే ఇంకా ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇంకా పప్పు అయితే ఉడికిందని చెప్పిన కదా, పప్పు అయితే ఇంకా తాలింపులో వేసుకున్నా. ఇంకా పప్పు అయితే ఒక 2-3 సార్లు కలిపి ఇంకా సిమ్లో పెట్టుకుంటే పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పొయ్యి అంతా క్లీన్ చేసుకున్నాను వంట అయిపోయిన తర్వాత. ఇంకా వంట చేసిన తర్వాత పొయ్యి మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా గిన్నెలు అయితే తోమి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఈరోజు అయితే సింక్లోనే తోమాను. ఇంకా సింక్ అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాము. ఇంకా నిన్న మొన్న అయితే ఇంకా ఇల్లు అయితే కడిగిన. ఇంకా బోనాలు అయితే వస్తున్నాయి కదా, బోనాలకైతే హౌస్ క్లీనింగ్ చేసినప్పుడు అయితే సింక్లోకి అయితే ఇంకా పొరకాటల పుల్లలు అయితే మొత్తం పోయి అందులో జామ్ అయ్యి ఇంకా 2-3 రోజులు వాటర్ అయితే పోలేదు. ఇంకా నిన్నైతే మొత్తం వాటర్ ప్రెషర్ పెట్టి అయితే సింక్ మొత్తం క్లీన్ చేసుకున్నాం. బోనాలకైతే హౌస్ క్లీనింగ్ చేసిన అని చెప్పిన కదా, ఇంకా ఆ వీడియో అయితే తీయలేను. ఇంకా బోనాల వీడియో అయితే నెక్స్ట్ వీడియో అయితే పెడతాను బోనాలది. ఇంకే ఈరోజైతే పూజ ఎట్లా చేసుకున్నా ఇవన్నీ ఇంట్లో వాటివే చూపిస్తున్నాను. ఇంకా ఇంట్లో వంట అయిపోయిన తర్వాత ఇంట్లో అయితే ఊడ్చుకుంటున్నాను.
ఇంక ఇంట్లో అయితే చాలా దుమ్ము వస్తుంది. ఇంట్లో అయితే రోడ్డు మీద ఉంది కదా ఇల్లు, ఇంకా వాకిట్ల దుమ్ము ఇవన్నీ కలిసి అయితే ఇన్ని పేపర్లు కానీ ఇవన్నీ వెళ్ళినాయి. ఇవైతే రోల్ పేపర్స్. ఇంకా బిల్లు వంచేటప్పుడు అయితే రోల్ పేపర్స్ ఉంటాయి కదా, ఇవైతే మా చిన్నోడు పాల బూత్ నుంచి అయితే తెచ్చి ఇంకా వాటిని అయితే చించి చించి ఆడుకొని ఇంటి నిండా పోసిండు. ఈ కుళ్ళంతా ఎత్తే వరకు అయితే నాకు చాలా టైం పట్టింది. ఇంకెంత హౌస్ డీప్ క్లీనింగ్ చేసినా రోజుకి ఇంత చెత్త అయితే కన్ఫామ్గా వెళ్తుంది. ఒక సైడ్ ఊపుతుంటే అయితే ఇంకో సైడ్ నుంచి అయితే గాలి వచ్చి మళ్ళీ కుళ్ళంతా రిటర్న్ అయితే బ్యాక్కి వెళ్తుంది. ఇంకా మా ఇల్లు అయితే మెయిన్ రోడ్ మీద ఉందని చెప్పిన కదా, ఇంకా బండ్లు అవన్నీ వస్తుంటే అయితే దుమ్ము వస్తుంది కదా. ఈ మధ్య గాలి కూడా పెడుతుంది. ఇంకెంత మనం నీట్గా ఊకినా మళ్ళీ ఇంకా ఇంట్లోకి దుమ్ము వస్తూనే ఉంటుంది. ఇంకా ఆ దుమ్ము ఊకి ఇదంతా ఎత్తే వరకు ఇంకా కనీసం ఒక 5-6 నిమిషాలు పడుతుందేమో. ఇంకా ఇల్లు ఊకేది అయిపోయిన తర్వాత ఇంకా ఇల్లు అయితే మొత్తం మాఫ్ పెట్టుకుందామని ఫస్ట్ అయితే ఒక బకెట్లో సర్ఫ్ నీళ్ళు పోసుకొని కొన్ని వాటర్ పోసి ఇంకా ఇల్లు తుడిచే మాఫ్ కర్రతో అయితే సర్ఫ్ నీళ్ళు మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. ఇంక ఇట్లా చేస్తే అయితే నీట్గా కొడుతుంది ఇల్లు. ఇంకో బకెట్లో అయితే మంచినీళ్ళు తీసుకొని ఇంకా వాటితో డిప్ చేసుకుంటే ఇంక ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసుకున్నా. ఇట్లా క్లీన్ చేసుకుంటే ఇంకా సర్ఫ్ అయితే మొత్తం ప్రతి చోట అంటి ఇంకా బండలు అయితే కొంచెం తెల్లగా అయినట్టు అనిపిస్తాయి. మనమైతే ఒకటేసారి సర్ఫ్ నీళ్ళతో తుడిస్తే అంత క్లీన్గా అనిపించవు. ఎంత హౌస్ డీప్ క్లీన్ చేసుకున్నా రోజు దుమ్ము అయితే రోజు ఉంటూనే ఉంటుంది. రోజు ఇండ్లు తుడిచినా తుడిచినట్టే ఉంటుంది. ఇంకా పిల్లలు అయితే అక్కడిక్కడ ఆడుకుంటూ తొక్కుతుంటారు కదా, ఇంకా దుమ్ము అయితే బాగా వస్తుంటుంది. ఎంత నీట్గా తుడిచినా ఇంకొక గంట సేపటి వరకు ఇంకా మళ్ళీ తుడిచినట్టే అవుతుంది. ఇప్పుడైతే తుడిచినంతసేపు నీట్గా ఉంటుంది. మళ్ళీ కొద్దిసేపటి వరకు ఇల్లు తుడిచామా లేదా అన్నట్టే ఉంటుంది. మా చిన్నోడైతే నెయిల్ పాలిష్ పెట్టుకొని బండల మీద అయితే మొత్తం నెయిల్ పాలిష్ పోసిండు. అది ఎంత కడిగినా కానీ పోవడం లేదు. ఇంకా బండలకైతే మొత్తం రెడ్గా అయిపోయింది బండలకి. ఇంట్లో అయితే మొత్తం మాఫ్ పెట్టుకున్న తర్వాత అయితే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇంకా దేవుడికి అయితే పూజ స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా దేవుడికి పూజ స్టార్ట్ చేసుకునే ముందే ఇంకా దేవుడి ఫోటోలు అయితే ఒకసారి అయితే పాలతోని ఇంకా నీళ్ళతో అయితే తుడుచుకున్న తర్వాత ఇంకా దేవుడికి అయితే గంధం కుంకుమ అయితే పెట్టుకుంటున్నా. నాకైతే దేవుడి ఫోటోలకి గంధం మొత్తం పెట్టబుద్ధి కాదు. అంటే ఫోటోకి మొత్తం గంధం కుంకుమ పెట్టి ఫోటో మొత్తం ఖరాబ్ చేసినట్టే అనిపిస్తుంది. ఇంక ఓన్లీ దేవుడికి బొట్టు పెట్టే కాడనే గంధం కానీ కుంకుమ కానీ పెడతా. ఇంక ఈరోజు అయితే నా అదృష్టం కొద్దీ ఊర్లోకి అయితే పూలు వచ్చినాయి. ఇంకా దేవుడి కోసం అని పూలు అయితే తీసుకున్నా, మల్లెపూలు, చామంతి పూలు తీసుకుందాం అనుకున్నా కానీ ఈ మధ్య అయితే చామంతి పూలు కూడా రావడం లేదు. మనమైతే తర్వాత మాట్లాడుకుందాం. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేద్దాం.
ఇంట్లో దేవుడికి దీపం ముట్టిస్తే అయితే ఇల్లంతా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. నేనైతే ఎక్కువ ఫోటోలు అయితే ఏం తీసుకోలేదు దేవుడివి. ఇంకా మొత్తం ఫోటోలు అయితే అన్ని దేవుడి ఫోటోలు వచ్చేటిది ఒక ఫ్రేమ్ అయితే తీసుకున్నా. దేవుడికి సపరేట్ రూమ్ ఉంటే అయితే దేవుని ఫోటోలకి అంటే తీసుకుందును, కానీ ఒక సెల్ఫ్లో పెట్టుకున్నాం అన్నట్టు ఇంకా ఒక ఫోటో అయినా తీసుకున్నా. ఇక్కడ సత్యనారాయణ స్వామి ఫోటో తీసుకున్నా కానీ సెల్ఫ్లో అయితే పట్టడం లేదు, ఇంకా సైడ్కి అయితే పెట్టిన. పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నా. ఇంక ఈరోజు అయితే కొబ్బరికాయ కూడా కొట్టుకున్నా. శ్రావణ మాసంలో చివరి శుక్రవారం కదా, ఇంకా శుక్రవారం రోజు అయితే శ్రావణ మాసం అయిపోతున్నట్టు ఈరోజు అయితే ప్రశాంతంగా పూజ చేసుకున్నా. దీపం పెట్టే దాంట్లో అయితే ఎక్కువ ఆయిల్ పోస్తే అయితే ఆయిల్ మొత్తం కారి ఇంకా మొత్తం పడిపోతుంది అన్నట్టు. ఇంకా దీపం అయితే ఆయిల్కి అయితే తక్కువ పోసి దీపం అయితే పెట్టుకున్నా. ఇంట్లో అయితే పూజ అయిపోయింది. ఇంకా తులసి కోట కాడ కూడా పూజ చేసుకోవాలి. ఇంకా తులసి కోట అయితే నేను మొన్న తెప్పించుకున్నాను. ఇంకా మా ఇంటి పక్కన బాబాయ్ వాళ్ళతో అయితే తులసి కోట చేయించుకున్నాను. చెట్టు కూడా ఇంకా వాళ్ళే తెచ్చిర్రు. ఇంకా తులసి కోటకైతే ఫస్ట్ నీళ్ళు పోసి ఇంకా తులసి కోటనైతే మొత్తం కడిగి చెట్లకైతే నీళ్ళు పోసుకున్న తర్వాత అయితే ఇంకా చుట్టూ ముగ్గు వేసుకుంటున్నాను. ముగ్గు వేసుకొని ఇంకా పసుపు కుంకుమ పెట్టుకున్న తర్వాత అయితే ఇంకా కొంచెం పూలు అయితే తెచ్చుకున్నాను. ఈ పూలు కూడా పక్క వాళ్ళ ఇంటికాడ తెచ్చుకున్న పూలే, పక్కన అక్క వాళ్ళ తనైతే కొన్ని పూలు తెచ్చుకున్నాను. ఇంక ఈరోజు అయితే ఇంకా లాస్ట్ శ్రావణ మాసం అన్నట్టు ఇంకా తులసి కోట కూడా పూజ చేసుకుంటున్నాను. బయట అయితే చాలా గాలి పెడుతుంది. ఈ గాలికైతే దీపం ఏముంటుందో ఏమో, చాలాసేపు ట్రై చేయంగా అయితే ఇంకా చేతి అడ్డం పెడితే అయితే దీపం అయితే వెలిగింది. ఇంకా దీపం ముట్టించిన తర్వాత అయితే అగరబత్తీలు ముట్టించి దేవుడికి అయితే పూజ ప్రశాంతంగా చేసుకున్నా. నాకైతే మా ఇంట్లో తులసి కోట పెట్టుకున్న తర్వాత అయితే ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదైతే నేను తెచ్చుకోవాలని చాలా రోజుల నుంచి పట్టుబడి ఈరోజు అయితే తులసి తోట తెచ్చుకొని పూజ చేస్తున్నాను. మా ఇంట్లో అయితే మొదటిసారి తులసమ్మ పూజ. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.